కట్టుకున్న భార్యను అత్యంత దారుణంగా కడతీర్చాడు ఒక భర్త. శవాన్ని మాయం చేయడానికి సినీ ఫక్కీలో స్కెచ్ వేశాడు. ఆ ప్రయత్నం ఫలించలేదు. చివరికి కటకటాల పాలయ్యాడు. బాచుపల్లిలో చోటు చేసుకున్న ఈ ఘటన చర్చనీయాంశమైంది. ఇప్పుడు బాచుపల్లిలోని సాయి అనురాగ్ కాలనీలో భరద్వాజ్, మధులత నివాసం ఉంటున్నారు. వీరిద్దరికి రెండు వేల ఇరవైలో వివాహం జరగ్గా ఏడాదిన్నర కుమారుడున్నాడు. పెళ్లైన ఏడాదికి దంపతులపై తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఇలాగే ఈ నెల నాలుగున రాత్రి ఈ దంపతుల మధ్య గొడవ జరిగింది. ఆవేశానికి లోనైన భరద్వాజ్ కత్తితో పొడిచి మధులతని హత్య చేశాడు. ఆపై మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి మాయం చేయాలనుకున్నప్పటికీ ఆ ప్రయత్నం ఫలించలేదు. ఆపై హత్య చేసిన గదిలో ఒక గ్యాస్ సిలిండర్ని ఉంచి మరో సిలిండర్ని కిచెన్లో పెట్టాడు. గ్యాస్ లీక్ అయ్యేలా చేసి కరెంటు వైర్లను ప్లగ్లో పెట్టి ఆ వైర్లను సిలిండర్ వద్ద ఉంచి గ్యాస్ ప్రమాదంగా దీన్ని చిత్రీకరించాలని ప్రయత్నించాడు. అయితే ఆ ప్రయత్నం కూడా వర్కౌట్ కాకపోవడంతో ఇంటికి తాళం వేసి భరద్వాజ్ తన కొడుకుతో కలిసి తన స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. జరిగిన విషయాన్ని స్నేహితుడికి చెప్పి కత్తితో ఛాతీపై పొడుచుకున్నాడు. దీంతో ఆందోళనకు గురైన భరద్వాజ్ స్నేహితుడు వెంటనే పోలీసులకి ఫోన్ చేశాడు. పోలీసుల సహాయంతో భరద్వాజ్ని సమీపంలోని హాస్పిటల్కి తరలించారు. ఆ వెంటనే మధులత మృతదేహాన్ని పోస్ట్ మార్టంకి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
ఎవరైతే ఆ మహిళ ఉందో చనిపోయినామో వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఉన్నారు, తల్లిదండ్రులు, ఒకసారి మాట్లాడిద్దాం అండి. అసలు ఏం జరిగింది? ఎప్పుడు మధులతకు అదేవిధంగా నాగేంద్ర భరద్వాజ్కు ఎప్పుడు వివాహం జరిగింది? అసలు ఏం జరిగింది?
రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదహైదున పెళ్లి జరిగిందమ్మా దర్శిలో. ఆ పెళ్లి తర్వాత కొంతకాలం బాగానే ఉన్నారు. బాగా ఉన్న తర్వాత ఆ డబ్బుకు తీసుకురావాలి, ఆ డబ్బు అమ్మాయి జీతం వాళ్ళే తీసుకునేవాళ్ళు. తీసుకుని అమ్మాయి దగ్గర ఏం ఉంచకుండా ఉండేవాళ్ళు. ఈ క్రమంలో అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యి ఆమె కాన్పుకు మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి వచ్చినప్పుడు ఆయన ఈమె మాకేమన్నా చెబుతుందనేమో ఆయన వెంట వచ్చి మా ఇంట్లోనే ఉన్నాడు. మూడు మాసాలు ఉండి కాన్పు అయిన తర్వాత గొడవ పెట్టుకున్నాడు మా పిల్లలతో, నాతో, అందరితో గొడవ పెట్టుకొని, అయ్యా గొడవలు పడేవాళ్ళం కాదు మేము, మా ఇంట్లో ఉండొద్దు అని చెప్పి పంపించాం. అప్పటి నుంచి బాగానే ఉన్నట్టు బయటపడకుండా ఉండి వాళ్ళ మనసులో వాళ్ళు కుట్రతో ఉన్నారన్న సంగతి మేము గ్రహించలేకపోయాం. ఆ కుట్ర అనేది మాకు ఇప్పుడు చనిపోయిన తర్వాత కుట్ర చేశారని చెప్పి అనుకుంటున్నాం. అసలు ఎవరికైనా చంపే హక్కు ఎక్కడిది? కిరాతకంగా చంపడానికి నీకు మనసు ఎలా వచ్చింది? ఎందుకు చంపావు? ఇంత దారుణమైన మనస్తత్వం కలిగిన వ్యక్తిని ఉరి తీయడం కానీ, ఎన్కౌంటర్ చేయడం కానీ ఆ సమాజానికి మేలు చేసే విధంగా ప్రయత్నం చేయండి అని నా విన్నపం.
వాళ్ళకి డబ్బు ఇచ్చాం, బంగారు ఇచ్చాము.
లక్షణంగా బాగుంటారు, అబ్బాయి ఏదో దగ్గర సంబంధం చేశాము, బాగుంటారు, ఎక్కడో దూరంగా చేయలేదు, అబ్బాయి అంత బాగలేకపోయినా కానీ బాగానే ఉంటారులే అని అనుకొని చేశాము. కానీ వాడు ఇంత కిరాతకుడు అని మాకు అస్సలు ఊహ లేదు. ఏదో సంవత్సరం అలా అలా ఉన్నారు, ఇంకా రెండో సంవత్సరం మించి ఏదో ఒక గొడవలు. అతని డబ్బు ఆశ, వాళ్ళ అమ్మ నాన్నకి ఇతనికి డబ్బు పిచ్చింది బాగా. అతని మనసులో పెట్టుకొని చేశాడు కుట్ర, బయట పడలేదు, కోపము చూపించలేదు బయటికి, కోపం చూపించకుండా లోపల పెట్టుకున్నాడు. ఏది అడిగినా చెప్పడు, ఆఖరిగా చెప్తాడు కంక్ష పెంచుకున్నాను అని చెప్తాడంట. డబ్బుల గురించే కట్నం, అదనపు కట్నం ఏమంటాడు. అమ్మాయి దగ్గర అసలు డబ్బులు ఉంచడు. అమ్మాయికి ఇచ్చిన బంగారు వాళ్ళ అత్తమామ బ్యాంకులో పెట్టుకున్నారు. అమ్మాయి సొమ్ము వేసుకోవటానికే లేదు అసలు.
మొత్తానికి ఇది పరిస్థితి. ఒకవైపు అదనపు కట్నంతో పాటుగా నానా రకాలుగా చిత్రహింసలకు గురి చేయడం జరిగిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా నాగేంద్ర భరద్వాజ్ ఎవరైతే ఉన్నాడో అతనికి సంబంధించి ఖచ్చితంగా కఠినటువంటి శిక్షను విధించాలి, ఉరిశిక్ష విధించాలంటూ కూడా మధులత తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. జర్నలిస్ట్ రాజుతో కలిసి జ్యోతి, TV nine, Hyderabad.